Hi friends, Subhanallah M D vegetable nursery, M D hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బేస్తవారం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్ ఉంది. చాలా వరకు అయితే మాత్రం ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్లో అయితే మాత్రం చాలా స్లోగా నడిచింది మార్కెట్. ఈరోజు చాలా వరకు డల్గా ఉన్న రైతులు చాలా మంది ఫోన్లు చేస్తే కూడా చెప్పలేమన్నా చెప్పలేని పరిస్థితుల్లో మేము ఉన్నామనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు. వీలైతే ఈరోజు ఇప్పుడైతే టైం అయితే ఫ్రెండ్స్ ఏడు ముప్పై రెండు అయింది నేను వీడియో చేసే టయానికి. కొంచెం ఈరోజు కుదరలేదు, అంటే మనకు అక్కడి నుంచి సమాచారం రావడం రాకపోవడం సమస్యలతోటి అక్కడ కూడా టెండర్ ఫారం వచ్చేసరికి కూడా లేట్ అయింది. అందుకోసం మనం కూడా వీడియో చేయడానికి కొంచెం డిలే అయింది. రైతులు చెప్పే విధానానికి మనకు కొంచెం తేడా పడుతుందేమో ఉద్దేశంతో మీకు వీడియో చేయడం అనేది లేట్ అయింది. అన్ని మార్కెట్లలో అయితే మాత్రం ఈరోజు మార్కెట్ అయితే చాలా వరకు బాగానే నడిచింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సరుకులు అయితే మాత్రం విపరీతంగా వచ్చినాయి. ఒక ఓన్లీ బ్యాడిగి మార్కెట్లో లక్ష యాభై ఐదు వేలు వచ్చినాయి. తెలంగాణ మొత్తం మీద లక్ష లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు వచ్చింది. ఇంకా ఒక ఆంధ్రప్రదేశ్లో విషయాన్ని చూసుకుంటే ఈరోజు లక్ష లక్ష అరవై వేల వరకు ఓన్లీ గుంటూరు మార్కెట్లో రావడం అనేది జరిగిందనమాట. అన్ని ఇంకా అన్ని మార్కెట్ల గురించి చెప్పుకో ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఈరోజు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం డబ్బీ బ్యాడిగి అయితే మాత్రం ఈరోజు నలభై వేల నుంచి నలభై వేల నుంచి యాభై ఎనిమిది వేల వరకు ఈరోజు నలభై ఎనిమిది వేలు అనేది లోయెస్ట్ ప్రైస్ అనమాట. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి నలభై వేలు లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైస్ యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు వేశారు ఈరోజు బ్యాడిగి మార్కెట్లో. ఇంకా కడ్డీ బ్యాడిగి విషయాన్ని చూసుకుంటే లోయెస్ట్ ప్రైస్ అయితే నలభై వేల నుంచి యాభై ఆరు వేలు, దగ్గర దగ్గర యాభై ఏడు వేలు వేశారు ఈరోజు. అంటే పోయిన వారానికి ఈ వారం అంటే పోయిన సోమవారానికి ఈ బేస్తవారానికి చూసుకుంటే దగ్గర దగ్గర ఒక్కొక్క దానికి కడ్డీ బ్యాడికి కానీ డబ్బీ బ్యాడికి కానీ ఆరు ఏడు వేలు అయితే ఈరోజు డౌన్ అయింది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి చూసుకుంటే పదహారు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, సుపీరియర్ క్వాలిటీ అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు, ఎక్కడో చోట ముప్పై వేలు వేశారు. అది పెద్ద మీరు పరిగణలోకైతే దయచేసి తీసుకోవద్దు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే ఈరోజు మార్కెట్ అనేది నడిచిందనమాట. ఇంకా లోకల్ కడ్డీ బ్యాడిగి విషయానికి చూసుకుంటే ఇందాక చెప్పాను కదా, ముప్పై ఎనిమిది వేల నుంచి యాభై ఎనిమిది వేలు. బళ్ళారి కడ్డీ బ్యాడిగి చూసుకుంటే ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు వేలు. లాలి అయితే మాత్రం పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ అయితే పదిహేడు వేలు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పద్నాలుగు వేల రెండు వందలు. డీడీలు అయితే friends double five three one అయితే ఫ్రెండ్స్ ఈరోజు విపరీతంగా సరుకులు వందకు వంద శాతం నేను చాలా మందికి ఫోన్లు చేశాను. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే వందకు వంద శాతం పెరిగే అవకాశాలు లేవని వాళ్ళు మనకు చెప్తున్నారు. నా సొంతంగా నేను చెప్పట్లేదు, వాళ్ళు మనకు చెప్పిన సమాచారం అయితే మాత్రం పెరిగే అవకాశాలు ఎక్కడ లేవని వాళ్ళైతే చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఈరోజు సమాచారం అక్కడ ఉన్న సమాచారం అయితే మాత్రం మ్యాక్సిమం ట్రై చేస్తా, లాస్ట్లో వచ్చే అవకాశాలు ఉంటే ఒకవేళ వీడియో ఒకవేళ వస్తే అక్కడికి.
డీడీలు అయితే మాత్రం పదమూడు వేల నుంచి లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పదహారు వేలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం కడ్డీ బ్యాడి తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు. సర్పన్ వన్ జీరో టూ అయితే మాత్రం ఫ్రెండ్స్ పదహైదు వేల నుంచి ముప్పై వేలు. పదహైదు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి ముప్పై వేలు. సుపీరియర్ క్వాలిటీ అయితే కనుక ముప్పై ఐదు వేలు కూడా వేశారు. తాళైతే మాత్రం ఏ రకమైనా సరే ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు. ఈరోజు జరిగిన సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది. అక్కడ గుంటూరు వెరైటీలు అయితే కనుక పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రెండు వందల వరకు ఈరోజు మార్కెట్లు అయితే ఆ విధంగా అక్కడ జరగడం అనేది జరిగింది. ఇంకా మీరు అనుకున్న ఫోర్ డబల్ వన్లు, సువర్ణ బ్యాడిగిలు, వన్ జీరో ఎయిట్ వన్లు, సిక్స్ ఫోర్ సిక్స్లు ఇటువంటి రకాలన్నీ కూడా పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు, పదివేల నుంచి ఇరవై వేల వరకు వేసుకోండి. మీరు అనుకున్న రకాలన్నీ కూడా ఆ విధంగా మార్కెట్ అనేది నడవడం జరిగింది సిచ్యువేషన్ అయితే. అక్కడ స్టాక్ అయితే మాత్రం లక్ష యాభై ఐదు వేల వరకు మార్కెట్లోకి రావడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం వరంగల్ విషయాన్ని చూసుకుంటే మనము వరంగల్ అయితే మాత్రం ఈరోజు దగ్గర దగ్గర మనకు ముప్పై వేల బస్తాలు రావడం జరిగింది వరంగల్ మార్కెట్కి. ఈరోజు ముప్పై వేల బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీ అయితే ఇరవై వేలు వేశారు. మీడియం క్వాలిటీలు అయితే కనుక పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు వేశారు. పంతొమ్మిది వేలు సుపీరియర్ క్వాలిటీ, డీలక్స్లు అయితే ఇరవై వేలు. త్రీ ఫోర్ వన్లు బెస్ట్ అయితే కనుక పదహారు వేల ఎనిమిది వందలు. మీడియం రకాలు అయితే కనుక పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. మీడియం డీడీలు అయితే కనుక లోయెస్ట్ ప్రైజు పన్నెండు వేలు, హైయెస్ట్ ప్రైజ్ అయితే పదహైదు వేలు. వండర్ హాట్లు అయితే మాత్రం బెస్ట్లు అయితే కనుక ఇరవై వేలు, మీడియం రకాలన్నీ కూడా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు. వన్ జీరో ఫోర్ ఎయిట్ medium రకాలన్నీ కూడా పద్నాలుగు వేలు. త్రీ థర్టీ ఫోర్లు అయితే కనుక పంతొమ్మిది వేలు. సేల్స్ అయితే గుడ్గా నడిచింది అక్కడైతే మాత్రం చాలా మంచిగా నడిచింది. మీరు అనుకున్న నైన్ వన్ నైన్లు, చపాటా మిర్చి, ఈ టమోటా మిర్చి ఇటువంటి రకాలన్నీ కూడా సీడ్ రకాలు అయితే కనుక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు, నాటు రకాలు అయితే కనుక ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు. హైదరాబాద్ మార్కెట్ అయితే మాత్రం ఈరోజు గణనీయంగా ముప్పై వేల బస్తాలు రావడం జరిగింది. ఎక్కువ శాతం కూడా ఆరుదల లేని కాయలు అయితే కనుక రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు, బెస్ట్ అయితే కనుక పంతొమ్మిది వేల ఐదు వందలు. సీ ఫైవ్ అయితే మాత్రం పంతొమ్మిది వేలు లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ అయితే పదహారు వేలు. ఆర్మూర్లు అయితే కనుక పదివేలు లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ పద్నాలుగు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరాలు అయితే మాత్రం పదివేలు లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ పదమూడు వేలు. సుపీరియర్ క్వాలిటీ అయితే కనుక పద్నా పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజ్, పదహారు వేలు హైయెస్ట్ ప్రైజ్. డీడీలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల ఐదు వందలు. Syngenta double five three one అయితే పదకొండు వేల నుంచి పదమూడు వేలు. సంగం అయితే మాత్రం పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్లు అయితే కనుక పన్నెండు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే కనుక పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ పంతొమ్మిది వేలు. బెస్ట్లు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే కనుక ఇరవై ఐదు వేలు. తేజాతాలు అయితే మాత్రం తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. సుపీరియర్ క్వాలిటీ కలగలుపులు అయితే కనుక పన్నెండు వేల ఐదు వందలు. సీడ్ తాలు అయితే కనుక ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఈరోజు అయితే మార్కెట్ అనేది నడవడం జరిగింది. ఇంకా ఖమ్మం విషయానికి చూసుకుంటే ఈరోజు కొత్త అయితే మాత్రం ఈరోజు నలభై వేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే బెస్ట్లు అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి వేశారు. మీడియం రకాలని కూడా పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం గుంటూరుకు అయితే మాత్రం ఈరోజు లక్ష యాభై వేల బస్తాలు దగ్గర దగ్గర రావడం జరిగింది ఈరోజు గుంటూరుకు. ఇంకా తేజ తాళ తేజాలు అయితే మాత్రం ఇరవై పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు వేసిండ్రు. డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే కనుక ఇరవై వేల ఐదు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజు, పద్దెనిమిది వేలు డీలక్స్ క్వాలిటీ. డీడీలు అయితే మాత్రం పదమూడు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీలు ఎక్కడో చోట పదహైదు వేల నుంచి పదహారు వేలు. త్రీ ఫోర్ వన్లు అయితే మాత్రం పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పద్దెనిమిది వేలు త్రీ ఫోర్ వన్. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేలు. త్రీ ఫోర్ వన్లకు నెంబర్ ఫైవ్లో కొంచెం పెరిగిన అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇటువంటప్పుడు మీరు అమ్ముకోవడం అమ్ముకోవడమా ఏసీలో పెట్టుకోవడమా జరుపుకోవాలి. ఎక్కువ శాతం అయితే మాత్రం ఎక్కువ స్టాక్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. భవిష్యత్తులో పెరిగే అవకాశాలు ఉండొచ్చు కొన్ని వెరైటీలకు. Syngenta double five three one వెరైటీలు అయితే రేపు చెప్పుకుందాం. రేపు ఎల్లుండి సెలవు కాబట్టి ఆదివారం వరకు. పద్నాలుగు వేలు సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ పద పదకొండు వేలు. ఆర్మూర్ అయితే మాత్రం పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, సుపీరియర్ క్వాలిటీ పదహైదు వేల ఐదు వందలు. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైజు. సువర్ణ బ్యాడిగి అయితే కనుక పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పదహారు వేలు. Kubera two seventy three two seventy three Kubera వచ్చేసరికి పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, పద్నాలుగు వేల ఐదు వందలు highest price. Kubera two seventy త్రీకి మార్కెట్ రాకపోవడానికి కారణం డబల్ ఫైవ్ త్రీ వన్లో కుబేరా వెరైటీ కలుస్తుంది సేమ్, అందుకనే రెండు ఒకటే వెరైటీ ఉంటాయి. రోమిలు ట్వంటీ సిక్స్లు ఇటువంటి రకాలని పిచ్చి తేజ అన్ని కూడా పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదహారు వేల ఐదు వందల highest price. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదహైదు వేల లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఒక వెయ్యి హైయెస్ట్ ప్రైజు. బంగారం బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేలు హైయెస్ట్ ప్రైజు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ అయితే మాత్రం పదహైదు వేలు లోయెస్ట్, హైయెస్ట్ ఇరవై వేల ఐదు వందలు. క్లాసిక్లు వచ్చేసరికి పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, పదహైదు వేలు హైయెస్ట్ ప్రైజు. పాలాలు వచ్చేసరికి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు ఏ రకాలైనా కానీ పాలాలు. తేజ రకానికి వచ్చేసరికి తాలు వచ్చేసరికి పన్నెండు వేలు లోయెస్ట్, హైయెస్ట్ పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు వచ్చేసరికి కలగలుపులు. ఇది ఈ రోజు ఉన్న సమాచారం ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా కంటెంట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడే విధంగా కామెంట్ చేయండి. నేను ఎటువంటి కంటెంట్ కావాలో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.